ధనం కావాల్సింది అది బాగా తాకేసాను. ఏం మాయలో పడినట్టు చెట్టుకి తీయటానికి కూడా ఇష్టపడలే.
ఏం గొలుసు?
పది నిమిషాలు ఐదు నిమిషాలు తీయకుండా పట్టుకుంటే దాంట్లో పొట్టం కట్టి నా ముందు పట్టుకుని చదివేశాను.
ఏం గొలుసు?
బంగారుదే,
దారం కోసం మామూలు
మామూలుగా వచ్చి అంత రుద్రాక్షలు ఏమైనా ఉన్నాయా?
అదే
ప్లెయిన్ గోల్సే.
ఇంకా రెండు రాసు ఉంటుందా? వేరే పురుగు వస్తుంది పట్టరా.
ఆగండి, దాన్ని
ఒక నిమిషం ఉంచండి పంతులు గారు.
చేయకుండా డ్రాగ్ అయిపోతాయి మరి.
ఉహు.
వద్దులే ఏమొద్దులే కానీ
ఉహు, లేదు సార్ మాకు.
పంతులు గారు ఎవరు అంటే తెలియదు కదా.
అదే తీసిన పురుగు ముక్కలు పట్టరా ఉన్నాయి, బీరాలు ఉన్నాయి.
ఏం జరిగింది?
అరగంట క్రితమే
ఆ, ఏమైంది?
అలాగే నమస్తే.
ఏం జరిగింది అన్న?
ఏవో ఆయట రమ్మంటే వచ్చి నుంచున్నాను. నుంచుంటే వాడు కాళ్ళదనం పెడతానని చెప్పేసి మెళ్ళ కొలిసి డబ్బులు తాగిస్తాడు నుంచి తాగిస్తే నువ్వు తీకుండా తాగిస్తే వాడు కాదుగా తీసి పొట్లం కట్టి ఉండి వంద రూపాయలు కాదు పొట్లం కట్టి రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టినట్టు పెట్టి పారిపోయాడు అంతే.
ఆ, ఉమ్.
సరే కానీ
అయ్యే కానీ ఇంతకుముందు ఎప్పుడైనా చూసారు అతన్ని?
ఎవడో లేదు, తెలియదు మనకు, వాడు ఎవడో తెలియదు.
ఆ, ఇదే మొదటిసారా? ఎలా ఉన్నారు?
ఎత్తుగా బారుగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, హిందీలో మాట్లాడుతున్నాడు.
ఓ
సీసీ కెమెరాలో చూసాము, కనపడుతున్నాడు.
ఉమ్.
చూద్దాం. నిన్న సాయంత్రం శివాలయంకి వచ్చేట, తెల్లారి వచ్చేట.
లోనికి వచ్చాడా?
అక్కడ దాకా వచ్చాడు. ఏమి చేయించాడంటున్నారు, సీసీ కెమెరాలో చేయి కనపడుతున్నారు. సతీష్ పట్టాల బీరాల బోర్డు ఉంది, అప్పుడు కాదు తీసుకొచ్చాడు, ఇక్కడ ఉంది.
ఇక్కడ ముట్టుకున్నాడా? ఇక్కడ?
ఆ తొమ్మిది ముప్పై ఐదుకి ఇటే వెళ్ళాము.
ఎక్కాడంటున్నాడు జమాన్ అంటున్నాడు, ఎక్కాడంటున్నాడు జమాను.
ఆ?
ఇక్కడ దాకా వచ్చాడు, చేయించాడు అంటున్నారు.
గుడి దగ్గర స్లో అయ్యి దండం కూడా పెట్టుకున్నాం మేము.
ఆయన నేను చూడలే.
లేరు, మేము గుడి దగ్గర స్లో అయ్యి దండం కూడా పెట్టుకెళ్ళాం. ఇక్కడ రామాలయానికి యంత్రాలన్నీ పూజ చేస్తున్నారండి, ఇటు వచ్చాం మేము.
అక్కడ అన్నారండి.
మీ నాన్నగారా? వాళ్ళ అమ్మ అమ్మగారు తొంభై సంవత్సరాలు.
వయసు ఎంత ఉంటుంది? చుట్టుపక్కల ఎక్కండి ఎక్కడన్నా.
ఆరింటి కానీ ఇరవై మంది మొత్తం.